ప్రభుత్వాల పనితీరుతో పాటు రాజకీయ పార్టీల వ్యవహార శైలిపై విశ్లేషణలు రావడం సర్వసాధారణం. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబును మెచ్చుకున్న ఒక అనలిస్ట్ ఇప్పుడు ఆయన పాలనపై అసంతృప్తి వ్యక్తం చేయడం విశేషం. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతోంది. ఏపీ ప్రజలు ఏకపక్ష విజయం అందించారు కూటమికి. అద్భుత విజయం సొంతం చేసుకుంది 3 పార్టీల కూటమి. అయితే ఈ 6 నెలల కాలంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన చేయలేదని వైసీపీ ఆరోపిస్తోంది. సూపర్ 6 పథకాలను అమలు చేయలేదని తప్పుపడుతోంది. ప్రజల్లో అసంతృప్తి ప్రారంభమైందని చెబుతోంది. ఈ తరుణంలో ఎన్నికల సర్వేలతో పాటు రాజకీయ విశ్లేషణలు చేసిన అనలిస్ట్ ప్రవీణ్ పుల్లట తాజాగా తన ఎక్స్లో ఒక పోస్టు చేశారు. ఇందులో ఆయన చంద్రబాబు ప్రభుత్వ పనితీరుపై నిర్మోహమాటంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రజలంతా ఏకపక్షంగా మద్దతు తెలిపిన ఈ ప్రభుత్వం పట్ల ఏ వర్గం ఎందుకు సంతోషంగా లేదని ప్రశ్నించారు. ప్రజలు మితిమీరిన విధంగా ఆశిస్తున్నారా లేదా ప్రభుత్వం బలహీనంగా ఉందా అన్న సందేహాలను కూడా వ్యక్తం చేశారు. అయితే ఇదే ప్రవీణ్ పుల్లట ఏపీలో tdp కూటమి ఘన విజయం సాధించబోతుందని చాలా ముందుగానే చెప్పారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు కూటమి 6 నెలల ప్రభుత్వ పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అందుకు గల కారణాలను కూడా విశ్లేషించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్ణయాల్లో చాలా వరకు జాప్యం జరిగిందని గుర్తు చేశారు. సంక్షేమ పథకాల అమలులో ఆలస్యం, నామినేటెడ్ పోస్టుల భర్తీలో అలసత్వం, అధికారుల బదిలీలో అనుభవ రాహిత్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయని ప్రవీణ్ గుర్తు చేశారు. చంద్రబాబు మీరేనా ప్రభుత్వాన్ని నడిపిస్తుంది అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ కామెంట్స్ చేశారు ప్రవీణ్. ప్రస్తుతం ప్రవీణ్ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. వాస్తవానికి ప్రవీణ్ పుల్లట tdp కి అనుకూలంగా విశ్లేషణలు చేస్తారని, సర్వేలు చేస్తారని ఒక విమర్శ అయితే ఉంది. వైసీపీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఆయన విశ్లేషణలు అలానే ఉండేవి. దీనిపై వైసీపీ నుంచి ఆయన చాలా రకాల విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. అయితే అదే ప్రవీణ్ పుల్లట ఇప్పుడు కూటమి ప్రభుత్వ పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేయడం విశేషం. అయితే దీనిపై tdp శ్రేణులు ఎలా స్పందిస్తాయో చూడాలి.